ఎస్, ఇండియన్ జాగ్రఫీ నుంచి previous exams questions part two video ఇది. పార్ట్ వన్ చూడని వాళ్ళు ఉంటే చూసి ఈ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత్తో అత్యధిక భూ సరిహద్దును పంచుకుంటున్న దేశం ఏది? బంగ్లాదేశ్ భారత్తో అత్యధిక భూ సరిహద్దును పంచుకుంటుంది. కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం కింద పేర్కొన్న ఏ రాష్ట్రం ద్వారా వెళ్ళదు? వెళ్ళదు అని అంటుంది ఇక్కడ. త్రిపుర నుంచి వెళ్ళదు. సింధు నదిని ఇండస్ అని ఎవరు పిలిచారు? గ్రీకులు సింధు నదిని ఇండస్ అని పిలిచారు. భారతదేశ ఉత్తర దక్షిణ చివరాల మధ్య దూరం ఎంత? మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఎన్ని రాష్ట్రాల ద్వారా వెళ్తుంది? ఐదు రాష్ట్రాల ద్వారా వెళ్తుంది. రాడ్క్లిఫ్ రేఖ ఏ దేశాల మధ్య సరిహద్దుగా ఉంది? భారత్ పాకిస్తాన్ మధ్య రాడ్క్లిఫ్ రేఖ సరిహద్దుగా ఉంది. పంబన్ దీవి వేటి మధ్య ఉంది? భారత్ శ్రీలంక మధ్య పంబన్ దీవి ఉంది. కింద పేర్కొన్న ఏ రాష్ట్రాలకు తీరరేఖ విదేశాలతో భూ సరిహద్దును ఉన్నాయి? గుజరాత్, పశ్చిమ బెంగాల్తో. లక్షద్వీపుల రాజధాని కింది వాటిలో ఏది? కవరతి. మలబార్ తీరం ఏ రాష్ట్రానికి ఉంది? కేరళ. డంకన్ పాస్ వేటి మధ్య ఉంది? గ్రేట్ అండమాన్, లిటిల్ అండమాన్ మధ్య ఉంది. భారతదేశంలోని మొత్తం దీవుల సంఖ్య రెండు వందల నలభై ఏడు. ఎవరెస్ట్ శిఖరాన్ని నేపాల్లో ఏ పేరుతో పిలుస్తారు? సాగరమాత అనే పేరుతో పిలుస్తారు. మిష్మి కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి?
అరుణాచల్ ప్రదేశ్లో మిష్మి కొండలు ఉన్నాయి. భారతదేశంలో ఎత్తైన కనుమ ఏది? ఖార్దుంగ్లా భారతదేశంలో ఎత్తైన కనుమ. ఫిర్ పంజల్ దౌలాధర్ పర్వత శ్రేణులు ఎక్కడ ఉన్నాయి? హిమాచల్ హిమాలయాలు. హిమాచల్ హిమాలయాల్లో పీర్ పంజల్ దౌలాధర్ పర్వత శ్రేణులు ఉన్నాయి. భారతదేశంలో అతిపెద్ద నదీ ఆధారిత దీవి ఏది? మజులి. సత్పురా పర్వతాల్లో ఎత్తైన శిఖరం ఏది? పంచమార్షి. అత్యంత ఎత్తైన శిఖరం సత్పురా పర్వతాలలో పంచమార్షిగా చెప్పవచ్చు. హిమాలయాలు ఏ యుగంలో ఆవిర్భవించాయి? టెర్షియోరరీలో ఆవిర్భవించాయి. ఏ యుగం? టెర్షియోరరీ. టెర్షియోరరీ యుగంలో హిమాలయాలు ఆవిర్భవించాయి. సర్వే ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? డెహ్రాడూన్లో ఉంది. మొత్తం యాభై క్వశ్చన్లు ఉంటాయి, తప్పకుండా చూడండి. ఏ ఎగ్జామ్లోనైనా రిపీట్గా రా వచ్చే అవకాశం ఉంది. కొడైకెనాల్ ఏ కొండలలో ఉంది? పళని కొండలు. మహేంద్రగిరి శిఖరం ఏ పర్వతాల్లో ఉంది? తూర్పు కనుమల్లో ఉంది. ముంబై నాసిక్ను కలిపే కనుమ ఏది? బోర్ఘట్ కనుమ ముంబై నాసిక్ను కలిపే ఒక కనుమ. సాడిల్ పీక్ ఎక్కడ ఉంది? అండమాన్ దీవుల్లో ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఎక్కడ ఉంది? పనాజిలో ఉంది. గ్రీష్మ ఋతువు కాలం ఏది? గ్రీష్మ ఋతువు కాలం ఏది? మే నుండి జూన్ వరకు గ్రీష్మ ఋతువు కాలంగా చెప్పవచ్చు. భారత వాతావరణ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది?
పూణేలో ఉంది. అత్యధిక వర్షపాతం సంభవించే మాసిన్ రామ్ ఏ రాష్ట్రంలో ఉంది? మేఘాలయ రాష్ట్రంలో మాసిన్ రామ్ ఉంది. జాతీయ వరద నియంత్రణ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభించారు. భారతదేశంలో ఎత్తైన జలపాతం ఏది? జోగ్ జలపాతం భారతదేశంలో అత్యంత ఎత్తైన జలపాతం. కాలాబైశాఖీలు అనే ఋతు పవన ఆరంభ జల్లులు ఏ రాష్ట్రంలో కురుస్తాయి? పశ్చిమ బెంగాల్లో కురుస్తాయి. లానినో ఎల్నినోలు ఎక్కడ సంభవిస్తాయి? లానినో ఎల్నినోలు ఎక్కడ సంభవిస్తాయి? పసిఫిక్ మహాసముద్రంలో సంభవిస్తాయి. భారతదేశంలో అత్యధికంగా వర్షపాతాన్నిచ్చే ఋతుపవనాలు ఏవి? నైరుతి ఋతుపవనాలు అత్యధికంగా వర్షపాతాన్ని ఇచ్చే ఋతుపవనాలు. అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షం పాతం పొందే రాష్ట్రం ఏది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఈశాన్య ఋతుపవనాల వల్ల అధికంగా వర్షపాతం పొందే రాష్ట్రం ఏది? తమిళనాడు. Important question. విస్తీర్ణ పరంగా అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటి క్వశ్చన్సే మనకు ఎగ్జామ్లో రిపీటెడ్గా వస్తున్నాయి. మధ్యప్రదేశ్. తీర ప్రాంతాల్లో అధికంగా రు తుఫాన్లు గురయ్యే రాష్ట్రం ఏది? తీర ప్రాంతంలో అత్యధికంగా తుఫాన్లకు గురయ్యే రాష్ట్రం ఏది అనే ముప్పై ఆరో క్వశ్చన్. ఒడిస్సా. భారతదేశంలో అత్యల్ప వర్షపాతం నమోదయ్యే ప్రాంతం ఏది? జైసల్మీర్ రాజస్థాన్లో ఉంటుంది. ఇది కూడా గుర్తుంచుకోవాలి. మన దేశంలో అధిక విస్తీర్ణంలో ఉన్న అడవులు ఏవి? ఆకురాల్చే అడవులు. డచిగామ్ దుప్పి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? జమ్మూ కాశ్మీర్. అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? మార్చ్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ను ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల తొంభై రెండులో. మన దేశంలో మొదటి టైగర్ రిజర్వ్ కేంద్రం ఏది?
బందీపూర్ రిజర్వ్ కేంద్రం మనకు మొదటి టైగర్ రిజర్వ్ కేంద్రం. భారతదేశంలో అత్యధిక విస్తీర్ణంలో ఉన్న నేలలేవి? ఎర్ర నేలలు. Soil and land use survey of ఇండియాను ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. కేంద్రీయ అటవీ నేలల పరిశోధన సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఊటీలో ఉంది. చేతివేళ్ల ఆకారంలో జరిగే క్రమక్షయాన్ని ఏమంటారు? వంక క్రమక్షయం అంటారు. వరి పంటను ఏ మృతికలో అత్యధికంగా పండిస్తారు? ఒండ్రు నేలలు. వేదకాలంలో చంద్రభాగగా పేర్కొన్న నది ఏది? చినాబ్ నదిని చంద్రభాగగా పేర్కొన్నారు. బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు? మేఘన అని బ్రహ్మపుత్ర నదిని పిలుస్తారు. దక్షిణ గంగా అని ఏ నదిని పిలుస్తారు? గోదావరి నదిని దక్షిణ గంగా అని పిలుస్తారు. రామ్ గంగా తీరంలో ఉన్న కాంస్య నగరం ఏది? మొరాదాబాద్. కూడంకుళం అణు విద్యుత్ కేంద్రం ఏ రాష్ట్రంలో ఉంది? చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి అడుగుతుండు. తమిళనాడు. దేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏది? ఊలార్ సరస్సు దేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు. బాగ్లిహార్ ప్రాజెక్టు విషయంలో భారత్కు ఏ దేశంతో వివాదం ఉంది? పాకిస్తాన్. బాబ్లీ ప్రాజెక్టు ఏ రెండు రాష్ట్రాల మధ్య వివాదాస్పదమైంది? మహారాష్ట్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల మధ్య బాబ్లీ ప్రాజెక్టు వివాదాస్పదమైంది. ఇదండి ఇండియన్ జాగ్రఫీ క్వశ్చన్స్ ప్రీవియస్ ఎగ్జామ్ నుంచి వచ్చినటువంటివి, చాలా ఇంపార్టెంట్. నచ్చితే లైక్ చేసి మీ సపోర్ట్ను అందించండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.